జయ అచల సద్గురు బ్రహ్మారాజుకు, శ్రీ శ్రీ దయానంద షేక్ బుర్హానుద్దీన్ సద్గురు బ్రహ్మారాజుకు, మాతా సిలార్ బీబీ అమ్మగారికి, శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు బ్రహ్మారాజుకు, మాతా చంద్రమామ్మమ్మ గారికి, శ్రీ శ్రీ నిశ్చలానంద మిట్టపల్లి సుబ్బారావు సద్గురు బ్రహ్మారాజుకు, మాతా సీతారత్నమ్మ అమ్మగారికి, పెద్దలందరకు, సమస్త గురుభక్త మండలికి, సమస్త మానవాళికి జయ అచల సద్గురు బ్రహ్మారాజుకు.
జై. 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 గురుదేవ, ప్రపంచములలో మానవులు అనేక విధములైన జ్ఞానములను అనుసరించి ఉన్నారు, అనేక ధర్మములను చెప్పుచున్నారు. వారు వారికి సరిపడిన శాస్త్రములను అనుసరించి ఉన్నారు. కావున జన్మరహితమునకు అవసరమైన జ్ఞానమును ధర్మమును నిశ్చయించి తెలపవేడుచున్నాను.
ఇది చాలా చక్కటి ప్రశ్న. శిష్యుడు తనకు మోక్షం రావటానికి ఏ ధర్మాన్ని, ఏ శాస్త్రాన్ని, ఏ జ్ఞానాన్ని అనుసరించాలి అనేటటువంటి విషయాన్ని గురువుగారిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. లోకంలో ఎన్నో మతాలున్నాయి, ఎన్నో శాస్త్రాలున్నాయి, ఎన్నో ధర్మాలున్నాయి. వీటన్నిటిలో ఉత్తమమైనటువంటి ధర్మం ఏది, నేను దేన్ని అనుసరిస్తే నాకు మోక్షం వస్తుంది అనని ఇక్కడ అడగటం జరుగుతూ ఉంది. భారతీయ వేదాంతం ఆరు దర్శనాలు అంటే ఆరు సిద్ధాంతాలను గుర్తించింది. వీటిని షడ్ దర్శనాలు అంటారు. ఒకటి సాంఖ్యము, రెండు యోగము, మూడు న్యాయము, నాలుగు వైశేషికము, ఐదు పూర్వమీమాంస, ఆరు ఉత్తరమీమాంస. అయితే వీటిల్లో సాంఖ్యాన్ని కపిలుడు ప్రతిపాదించాడు, యోగాన్ని పతంజలి ప్రతిపాదించాడు, వైశేషికాన్ని కణాదుడు, న్యాయాన్ని గౌతముడు. ఇట్లా మరి పూర్వమీమాంస, ఉత్తర మీమాంస అని కూడా చెప్పడం జరిగింది. పూర్వమీమాంస జైమిని, ఉత్తర మీమాంస ప్రస్థానత్రయం మీద ఆధారపడినటువంటి సిద్ధాంతం. ఇవన్నీ కూడా వాటి వాటి సిద్ధాంతాలు ఉన్నాయి. వేదము యొక్క పూర్వభాగాన్ని అనుసరించి చెప్పినటువంటి కర్మ సిద్ధాంతం ఏదైతే ఉందో అది జైమిని కర్మసూత్రాలు, అది బహుళ ప్రచారంలో కూడా ఉంది. ఎక్కువ మంది గుర్తించింది ఏంటి అంటే ప్రస్థానత్రయం ఆధారంగా చెప్పినటువంటి మతాలు. ప్రస్థానత్రయము అంటే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఈ మూడింటిని ప్రస్థానత్రయం అంటారు.
ఈ ప్రస్థానత్రయం మీద దీన్ని ఉత్తరమీమాంస అని కూడా అంటారు. ఉత్తరమీమాంస అంటే ప్రస్థానత్రయం ఆధారంగా చెప్పబడినటువంటి సిద్ధాంతాలు అని అర్థం. వీటిల్లో బహుళ ప్రచారం పొందినటువంటిది అద్వైత సిద్ధాంతం, శంకరాచార్యులు చెప్పినటువంటిది. భగవద్గీత యొక్క ధ్యాన శ్లోకాలలో కూడా అద్వైత స్ఫురదగ్ని అద్వైత అమృత వర్షిణి అని ఉంటుంది. అట్లానే గురుగీతలో కూడా అద్వైత స్ఫురదగ్నిమేక మమలం పూర్ణ ప్రభాశోభితం అని ఉంటుంది. అంటే అద్వైతం ఏదైతే ఉందో దానిని మనకు ఈ భగవద్గీత, గురుగీత ప్రతిపాదించినాయి. గురుగీతలో అయితే శిష్యుడి కొండ వచ్చినటువంటి లక్షణాలను చెప్తూ చిత్తత్యాగ నియుక్తశ్చ క్రోధ గర్భ వివర్జిత ద్వైత భావ పరిత్యాగి. ద్వైత భావం ఉండటానికి శిష్యుడు ఉండకూడదు. ఆ ద్వైత భావంలో ఉండేటటువంటి శిష్యుడికి ఆ ఉపదేశం ఇచ్చినా కానీ అది రాణించదు అని కూడా మనకు గురుగీతలో స్పష్టంగా చెప్పడం అనేటటువంటిది జరిగింది. అయితే మోక్షము అంటే ఏమిటి అంటే మనకు జన్మ లేకుండా పోవడం. జన్మ లేకుండా పోతే ఉపయోగం ఏంటి, జన్మ వలన నష్టం ఏంటి అంటే ప్రతి మానవుడు లేకపోతే జంతువు ప్రతి వాళ్లకు కూడా నాలుగు రకాలైనటువంటి దుఃఖాలు ఈ జన్మ వలన ఉన్నాయి. వాటిని భగవద్గీతలో జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం అన్నాడు. జన్మ వలన జన్మించేటప్పుడు తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉండాలి, అది గర్భ నరకం అన్నారు. మరణంలో కూడా ఎన్నో తేళ్లు ఒకసారి కుట్టినట్టుంటుంది అని శాస్త్రాలు కొన్ని చెప్పినాయి. మధ్యలో ఉండేటటువంటి ఏంటి అంటే వ్యాధులు. ఒక్కోసారి వ్యాధులు బోలెడు ఇబ్బంది పెడతాయి. మళ్ళీ ఇంకోసారి ఏంటి అంటే వార్ధక్యము, వార్ధక్యం కూడా ఇబ్బంది పెడుతుంది. ఇట్లా ఈ జననం లేకపోతే ఈ జన్మ వలన దోషాలు ఉన్నాయి కాబట్టి ఈ జన్మ లేకుండా చేసుకోవాలి అనేటటువంటి దానికోసం ఎక్కువ మంది ప్రాధాన్యత ఇవ్వటం అనేటటువంటి జరిగిందనమాట. అయితే అయ్యగారు దీనికి జవాబుగా చెప్తూ ఏమన్నారు అంటే, శిష్యుడు ఇటువంటి మోక్షం కావాలి అనుకునేటటువంటి శిష్యుడు మొదట సద్గురువును ఆశ్రయించాలి. సద్గురువు సద్గురువు అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేటటువంటి గురువు, సత్యాన్ని స్పష్టంగా చెప్పేటటువంటి గురువు. దానికి గురుగీత చెప్పింది, చాతుర్యవాన్ వివేకీ చ ఆధ్యాత్మ జ్ఞానవాన్ శుచి అని ఒక చోట చెప్పారు.
గురవో నిర్మల శాంతో అని కూడా చెప్పడం అనేటటువంటి జరిగింది. అంటే గురువు నిర్మలుడు, శాంత స్వభావుడు, అట్లానే వివేకం ఉన్నవాడు, ఆధ్యాత్మ జ్ఞానం తెలుసుకున్నటువంటి వాడు, ప్రవర్తన సత్ప్రవర్తన కలిగిన వాడు, సర్వభూత హితే రత, సర్వభూతముల యొక్క మేలును కోరేటటువంటి వాడు ఉండాలి, అయి ఉండాలి అని కూడా మనకు చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకచోట ఉపనిషత్తులలో శ్రోత్రియం బ్రహ్మనిష్టం అన్నారు. అతడు శ్రోత్రియుడు మరియు బ్రహ్మనిష్ఠుడు, శాస్త్రం తెలిసినవాడు, ఆచారం ఆచరించేవాడు అయి ఉండాలి అని కూడా చెప్పడం అనేటటువంటి జరిగింది. ఇది గురువుకు ఉండాలి, గురువు ఇలాంటి వాడై ఉండాలి. మరి శిష్యుడు ఎలా ఉండాలి? మరి క్రోధ గర్వ వివర్జిత, క్రోధము గర్వము అట్లానే కోరికలు ఇవన్నీ కూడా తగ్గిన వాడై ఉండాలి, చక్కటి అలవాట్లు కలిగిన వాడై ఉండాలి. తర్వాత ఇంకొక మాట ఏం చెప్పారు అంటే, ఒక క్లాత్ ఉందనుకోండి, దానికి మురికి ఉంటే రంగు సరిగా పడ్డదు. అందువల్ల మనస్సు శుద్ధంగా లేకపోతే అతనికి జ్ఞానం అంతగా అంటదు. అందువల్ల గురువుగారు ఏం చేయాలంటే శిష్యుడిని ముందు వాడికి మంచి లక్షణాలు నేర్పాలి. ఆ లక్షణాలు ఇవన్నీ కూడా నేర్పడానికి భద్రాద్రి రామ శతకంలో ఉపదేశం ఇచ్చేటటువంటి క్రమాన్ని అద్భుతంగా చెప్పడం జరిగింది. మొదట ఏదైతే అష్టాంగ యోగము పతంజలి సూత్రాల్లో ఉందో, యమము నియమము ఆసనము ప్రాణాయామము ప్రత్యాహారము ధారణ ధ్యానము సమాధి అనేటటువంటి ఈ అష్టాంగ యోగాలు శిష్యుడికి వచ్చేటట్టు చేయాలి. అంటే ఏం చేయాలి? అసలు ముందు యమము నియమములో నియమము యమము నియమము అన్న దాంట్లోనే మంచి గుణాలు ఉన్నాయి. అహింస, సత్యము, అపరిగ్రహము, అస్థేయము, బ్రహ్మచర్యము, శౌచము, సంతోషము, ఇట్లాంటివన్నీ కూడా మంచి మంచి గుణాలు ఉన్నాయి. ముందు శిష్యుడు అవన్నీ అలవాటు చేసుకోవాలి. ముందు అసలు మంచోడు కావాలి శిష్యుడు. శిష్యుడు మంచోడు కావాలా, గురువు గారికి జ్ఞానం ఉండాల. ఆ ఉన్నప్పుడే ఆ గురు శిష్యుల యొక్క ఐక్యత రాణిస్తుంది అన్నమాట. అందుకనే ఇక్కడ చెప్పడం అనేటటువంటిది గురువుగారికి మంచి లక్షణాలు ఉండాలి, ఆయనకి జ్ఞానం తెలిసి ఉండాలి. శిష్యుడు ఏదన్నా అడిగిండు అనుకోండి, నాకు తెలవట్లేదురా అంటే ఆయన ఏం గురువుగారు. శిష్యుడు ఏం చేయాలి? గురువుపదిష్ట మార్గేణ మనశ్శుద్ధింతి కారయేత్. మనస్సును శుద్ధం చేసుకోవాలి. ఎట్లా శుద్ధం చేసుకోవాలి? గురువు గారు చెప్పిన పద్ధతులలో. గురువుగారు మనస్సు శుద్ధికి మొదటే కొన్ని విషయాలు చెప్తారు. ఏంటి?
భగవద్గీతలో మనస్సు శుద్ధి చేయాలి అంటే యజ్ఞదాన తప కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం అని పద్దెనిమిదో అధ్యాయం ఐదో శ్లోకంలో చెప్పారు. యజ్ఞము, దానము, తపస్సు, వ్రతము ఇట్లాంటివన్నీ కూడా ప్రారంభంలో చేసుకోవాలన్నారు. ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి అంటే మనస్సు శుద్ధి అవుతుంది. ధ్యానం కూడా మనోశుద్ధికే అన్నారు. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియా ఉపవిశ్యాసనే యుంజాద్ యోగం ఆత్మశుద్ధియే. ఆత్మ అంటే మనస్సు. మనస్సు నిర్మలంగా అవటానికి సత్కర్మానుష్ఠానం చేయాలి. సత్కర్మ వలన మనస్సు నిర్మలమవుతుంది. యజ్ఞ దాన తప క్రియల వల్ల నిర్మలమవుతుంది. ధ్యానం వల్ల కూడా నిర్మలమవుతుంది. అలా మనస్సులో ఉండేటటువంటి మలినాలన్నింటినీ కూడా పోగొట్టేటట్లు మొదట గురువుగారు కొన్ని మార్గాలు, డైరెక్షన్స్ ఇవ్వాలి. ఆ శిష్యుడు కూడా గురువుగారు చెప్పింది అనుసరించాలి. గురువు ఉపదిష్ట మార్గేణ మనస్సుద్ధింతి కారయేత్. గురువుగారు చెప్పినటువంటి పద్ధతిలో నడుచుకొని మనస్సును శుద్ధి చేసుకోవాలి. కొంత శిష్యుడికి శుద్ధి జరిగిన తర్వాత గురువుగారు ఏం చేయాలి అంటే జ్ఞానం ఉపదేశించాలి. క్రమంగా అతన్ని జ్ఞానం వైపు తీసుకురావాలి. కర్మలో నుంచి, భక్తిలో నుంచి ఇంకొక అడుగు ముందుకు వేస్తూ మంచి జ్ఞానాన్ని ఆ శిష్యుడికి గురువుగారు బోధించాలి. ఆ జ్ఞానము అంటే ఏమిటి అంటే ఆత్మజ్ఞానము. జ్ఞానము అంటే మిగిలిన జ్ఞానాలు కాదు, అవన్నీ కూడా ఆత్మజ్ఞానము. లేదా ఆత్మ అనే శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడంటే, ఆ బ్రహ్మ భువనలోకా పునరావర్తినో అర్జున మా ముపేత్యత కౌంతేయ పునర్జన్మ న విద్యతే. బ్రహ్మలోకం వరకు ఉన్నటువంటి లోకాలు ఏ లోకాలు వెళ్ళినా కూడా నీకు మళ్ళీ జన్మ ఉంటుంది, నన్ను తెలుసుకుంటే నీకు జన్మ ఉండదు అనని కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడనమాట. లేదు రెండు మూడు శ్లోకాలలో రెండు మూడు చోట్ల పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఐదులో కానీ అరవై ఆరులో కానీ మామే వైశ్యసి నిన్ను నాలో కలిపేసుకుంటాను అని కూడా భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకు హామీ ఇచ్చాడు. ఏంటనమాట, ఆయన చెప్పినట్టు మనం వింటే ఆయన మన్ని ఆయనలో కలిపేసుకొని మనకి జన్మ లేకుండా చేస్తాను అని మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి గురువుగారు ఏం చేయాలి అంటే మొదట శిష్యుడు సద్గురువును ఆశ్రయించాలి. సద్గురువును ఆశ్రయించాలి. సద్గురువును ఆశ్రయించి గురు సేవ చేయాలి. గురు సేవ చేయాలి. గురు శుశ్రూష. గురు శుశ్రూష ద్వారా గురువు గారిని మెప్పించాలి. గురు శుశ్రూష అంటే ఆత్మ శుశ్రూష, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష అనేటటువంటి నాలుగు శుశ్రూషణముల చేత గురువు గారిని మెప్పించాలి. గురువుగారి అనుగ్రహానికి పాత్రులు కావాలి. గురువుగారికి శిష్యుడి మీద అనుగ్రహం కలిగిందనుకోండి, మంత్రమూలం గురోర్వాక్యం అని మనకు గురుగీతలో చెప్పడం అనేటువంటిది జరిగింది. పూజామూలం గురోహ పదం, పూజ గురువు గారి పాదాలు. ధ్యానమూలం గురోర్మూర్తి, ధ్యానం చేయాలంటే గురువుగారి మూర్తిని ధ్యానం చేయాలి. పూజ చేయాలంటే గురువుగారి పాదుకలను పూజ చేయాలి. మంత్రమూలం గురోర్వాక్యం, గురువుగారి వాక్యం ఒక మంత్రం, ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క మంత్రం అనుకోవాలి. ముక్తి మూలం గురు కృప, గురువు గారి యొక్క ఆశీర్వాదం లభిస్తే శిష్యుడికి మోక్షం దానంతటా అదే వస్తుంది. శంకరాచార్యుల వారి శిష్యుడైనటువంటి గిరి అనేటటువంటి ఒక అతను ఉన్నాడు. అతను మరి క్లాసులో లేడు, అందరికంటే తక్కువ పాఠాలు వస్తాయి, మంచిగా రావు. అమ్మగారి శిష్యుడు ఆయన ఎక్కువ అమ్మగారి ప పనులు చెప్తూ ఉంటుంది. నదికి వెళ్ళి నీళ్లు తేవటం, బట్టలు ఉతకటం, ఇది ఆయన పని. ఒకనాడు శంకరాచార్యుల వారు తరగతి గదిలోకి వచ్చి, అందరూ వచ్చారా పాఠం చెప్పడానికి అన్నాడు. వీళ్ళు అన్నారు కదా, అందరూ వచ్చినాం కానీ గిరి రాలేదండి అన్నారు. గిరి రాకపోతే గిరి వచ్చాక పాఠాలు చెబుతాలే అన్నారు. వీళ్ళందరికీ నవ్వులు వచ్చినాయి. ఏంటి, వాడు ఒక్కనాడు ఒక్క పాఠం కూడా అప్పచెప్పలేదు కదా, వాడు రావాలంటారేంది, వాడు వస్తే ఇప్పుడు పాఠం వాడికి వచ్చా వాడు చెబుతాడా అనుకొని నవ్వుతున్నారు. ఇది కనుక్కున్నారు. కనుక్కొని శంకరాచార్యుల వారు ఇక్కడ ఉండి ఆశీర్వదించారు మనస్సులో, ఆ గిరికి పాండిత్యం వచ్చు రావాలి, విద్య రావాలి అని ఆశీర్వదించారు. అంతే, వాడు బిందెలో నీళ్లు నెత్తి మీద పెట్టుకొని, భుజాన బట్టలు వేసుకొని, ఉతికిన బట్టలు వేసుకొని, క్లాసులో తోటక వృత్తాలు అయ్యాలి చెప్పాలి. తోటక వృత్తాలు చెప్పాలంటే పెద్ద పెద్ద పండితులు ఏవైతే బాగొచ్చు అనుకున్న పిల్లగాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళు తోటక వృత్తాలు తడబడతా చెబుతున్నారు, వాళ్ళు మంచిగా రావట్లే వీళ్ళకి. ఇంకా వాడు బట్టలు భుజాన వేసుకొని బిందె నెత్తిన పెట్టుకొని వస్తూ ఉన్నాడు. ఆ వృత్తాలు చదువుకుంటా, వీళ్ళకి రాని వాడు చదువుకుంటా వచ్చాడు. వస్తే అది ఆ రోజు నుంచి వాడి పేరు తోటకాచార్యుడు అని పేరు పెట్టారు. అంటే అర్థం ఏంటంటే గురు కృప ఉన్నట్లయితే, గురువు గారి కృపకు పాత్రుడైనట్లయితే ఆయనకి తొందరగా మోక్షం వచ్చే అవకాశం ఉంటుంది. మొదటగా ఏం చెప్పారు అంటే గురువు గారిని సద్గురువును ఆశ్రయించడం, సద్గురువును ఆశ్రయించడం, సద్గురువుకు మంచిగా సేవ చేయటం, సద్గురువుకు సేవ చేయటం, సద్గురు చెప్పింది వినే ప్రయత్నం చేయటం, ఇది చేయాలి. ఇలా చేసిన తర్వాత గురువుగారు ఆ శిష్యుడికి జ్ఞానాన్ని ప్రబోధిస్తారు. ఆ జ్ఞానం ఎటువంటి జ్ఞానం ప్రభు ప్రబోధిస్తారు అంటే, నువ్వు ఆత్మవు, నువ్వు ఆత్మవు, నీలోనే సర్వం ఉన్నాయి, నీలోనే సర్వం ఉన్నాయి, నువ్వు సర్వములో ఉన్నావు అనని ఈ రకంగా ఆ ఆత్మ జ్ఞానాన్ని ఉన్నదున్నట్టు గురువుగారు శిష్యుడికి విశదీకరించి చెప్తారు. అప్పుడు శిష్యుడు ఆత్మజ్ఞానము అంటే ఏంటంటే, ఒకటి నాలో ఆత్మ ఉంది, నేను ఆత్మను అన్నది ఒక పాయింట్. నేను ఆత్మను అయితే నేనే అంతటా ఉండాలి కదా, అది రెండో పాయింట్. నేను ఆత్మనైతే అందరిలో నేనే ఉండాలి కదా, అదొక అవగాహన. ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు దాటుతూ ఉంటే ఒక్కొక్క అవగాహన. ఇప్పుడు నువ్వు ఆత్మవి అయితే అనుకో, నువ్వు ఆత్మ అనుకో, నువ్వు ఆత్మ అయితే నువ్వు అందరిలో ఉండాలి కదా, ఆత్మ అందరిలో ఉంటుంది కదా. మరి నువ్వు అందరిలో లేవు అనుకో, నువ్వు ఆత్మ కాదన్నట్టేగా. మరి నీలోనే ఈ సృష్టి అంతా ఉందనుకో, మరి నీలోనే ఈ సృష్టి ఉందని నువ్వు అనుకోలేదనుకో, నువ్వు ఆత్మ కానట్టే కదా. యస్య ప్రసాదాదహమేవ సర్వం మయ్యేవ సర్వం పరికల్పితంచ ఇత్తం విజానామి సదాత్మరూపం తస్యాంగ్రి పద్మం ప్రణతోస్మి నిత్యం అని గురుగీత చెప్తా ఉంది. గురువుగారు చెప్పాకట, చెప్పకముందు ఒక తీరుగుంది, గురువుగారు చెప్పాక యస్య ప్రసాదాద్ అంటే గురువుగారు బోధ నాకు చెప్పాక నీ ఏం తెలిసింది? అహమేవ సర్వం, అంతా నేనే, భూమిలో ఉన్నది నేనే, ఆకాశంలో ఉన్నది నేనే, అక్కడ హిమాలయ పర్వతాల్లో అహమేవ సర్వం.
ఇది తెలిసింది నాకు గురువుగారు చెప్పాక. మయ్యేవ సర్వం పరికల్పితంచ, ఇవన్నీ నేను చేస్తేనే అయినాయి. ఏయి ఆకాశం కానీ ఇవన్నీ దేవతలు నేను పుట్టమంటే పుట్టారు. ఇది ఎటువంటి జ్ఞానం శిష్యుడికి రావాల్సిందే. మయ్యేవ సర్వం పరికల్పితంచ, అన్నీ నా వల్లనే ఏర్పడ్డాయి, అన్నిట్లో ఉంది, మళ్ళీ నేనే నేనే అన్నిటినీ ఏర్పాటు చేశాను. తస్మాచ్చ దేవా బహుదా సంప్రసూత, దేవతలు కూడా నా చేతనే సృష్టింపబడ్డారు అనని ఇటువంటి విజ్ఞానము శిష్యుడికి అందాక, ఇటువంటి విజ్ఞానము అందటానికి ముందు శిష్యుడికి అనుభవపూర్వకమైన ఆత్మజ్ఞానం శిష్యుడికి గురువుగారు కల్పించాలి. ఎటువంటి ఆత్మజ్ఞానము? నీలోనే ఆత్మ ఉన్నది. అంతర్దేహే జ్యోతిర్మయోహి, నీ యొక్క దేహములోనే ఆత్మ ఉన్నది అనే మాట. లేకపోతే భగవద్గీతలో ఆరో అధ్యాయంలో ఇరవయో శ్లోకంలో చెప్పినట్టు యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మాను తుష్యతి. ఎవరైతే తన దేహములోనే ఉన్న ఆత్మను తన మనసు ద్వారా తెలుసుకుంటాడో అతడి జన్మ ధన్యము అనేటటువంటి మాట చెప్పడం అనేటటువంటి జరిగింది. అనాదిత్వ నిర్గుణత్వ పరమాత్మాయమవ్యయ శరీరస్థోపి కౌంతేయ, శరీరంలోనే భగవంతుడు ఉన్నాడు. అట్లా మనోమయ ప్రాణ శరీరనేత ప్రతిష్ఠితే అన్నే హృదయం సన్నిధాయ అని ఒక ఉపనిషత్తులో చెప్పినట్టుగా, శిష్య నీలోనే ఆత్మ ఉన్నది, నీలో ఆత్మ ఉండబట్టే నువ్వు జీవించగలుగుతున్నావు. నీ జీవనానికి నువ్వు తిరగటానికి ఆధారం నీలో ఉన్న ఆత్మ. అదిగో నీలో ఉన్నటువంటి ఆత్మ ఇదిగో ఇక్కడ ఉంది అని దాన్ని చూపించి శిష్యుడికి దర్శనం చేయించాలి. అయితే ఇలా ఆత్మదర్శనము ఆత్మజ్ఞానము పొందింది ఎవరైతే ఉంటారో బ్రహ్మలోకం దాకా, బ్రహ్మలోకం దాటితే ఇక పరమాత్మలోకమే, పరమపదమే, ఇక మోక్షమే. బ్రహ్మలోకం కాడ గేటేస్తారంట. వేసి నీకు ఒకటే అడుగుతారు, నీకు ఆత్మదర్శనం అయిందా? కాలేదు, ఇక పో వెనక్కి పో. అయింది, ఇక ముందు ఇక ముందు పోతే ఇక మళ్ళీ జన్మలేని పరమపదం. మళ్ళీ భక్తి యోగంలో కూడా ఏం చెప్పారు, ఇదే చెప్పారనమాట. ఇటువంటి ఆత్మజ్ఞానం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా మోక్షం వస్తుంది అని కూడా భక్తి యోగంలో చెప్పడం జరిగింది.
ఈ రకంగా ఆత్మజ్ఞానాన్ని గురువుగారు శిష్యుడికి అందించి, అందించడమే కాకుండా అనుభవపూర్వక ఆత్మజ్ఞానం, ఆత్మను దర్శించాల. శిష్యుడు ఆత్మను దర్శించినప్పుడే శిష్యుడికి ఉన్నటువంటి అనుమానాలు తొలుగుతాయి. ఉందని అనుకో, ఉందని అనుకుంటే అదొక తీరు, ఉంది అనుకో ఎట్లుంది అని చూపిస్తే అదొక అనుభవం. ఆ ఎట్లుంది అని చూసినవాడు మళ్ళీ ఎప్పటికీ కూడా దాంట్లోంచి వెనక్కి రాడు, ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ ఆత్మను దర్శించిన తర్వాత తర్వాత స్టెప్ ఏంటంటే జీవుడు ఆ ఆత్మే నేను అనుకోవాలి. ఇక్కడే ఉంది మెలిక. అది నేనని వీడు అనుకోవాలి. అనుకున్నోడు ఇందుట్లో దేహములో ఒక జీవుడు ఉంటాడు, వాడు అనుకుంటా ఉంటాడు అది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి అని అనుకునేవాడి పేరు వాడి పేరు జీవుడు. ఆ జీవుడు ఏమనుకోవాలి? ఆ వెలుగుతున్న ఆత్మ ఏదైతే జ్యోతి స్వరూపం ఆదిత్య వర్ణం అని భగవద్గీతలో చెప్పిన ఆదిత్య వర్ణం ఏదైతే ఉందో ఆ జ్యోతి నేను మేమిద్దరం ఒక్కటే అనేది అద్వైత జ్ఞానం. ఇటువంటి అద్వైత జ్ఞానం వచ్చిన తర్వాత లాస్ట్లో గురువుగారు ఎండింగు ఎండింగు శాస్త్రం ఏం చెప్తుందంటే నాలుగు మహావాక్యాలు చెప్పాలి. నాలుగు మహావాక్యాలు. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, తత్వమసి. ఇందుట్లో తత్వమసి ఇంపార్టెంట్. ఈ మూడు అంత ప్రాధాన్యత కాదు. గురువుగారు ఉపదేశం ఇచ్చే వాక్యం తత్వమసి. శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి శ్లో స్తోత్రం రాసినప్పుడు ఏమన్నాడు అంటే, తత్వమసీతి వేద వచస యో బోధయత్యాశ్రితాన్. తనను ఆశ్రయించినటువంటి శిష్యుడికి మిగతా ముచ్చట్లు ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు కాకుండా తత్వమసి మహావాక్యం చెప్పాలి. తత్వమసి మహావాక్యం. తత్ త్వం, తత్ అంటే ఈశ్వరుడు, త్వం అంటే జీవుడు, తత్ అంటే పరమాత్మ, త్వం అంటే ప్రత్యేగాత్మ. ప్రత్యేగాత్మ పరమాత్మ ఒకటి, జీవుడు ఈశ్వరుడు ఒకటి అనేటటువంటి అద్వైత భావన ఈ తత్వమసి మహావాక్యంలో ఉంటుంది. ఈ తత్వమసి మహావాక్యాన్ని అర్థం చేసుకోవటం కొంచెం అవగాహన కష్టం. దాన్ని ఒకటికి నాలుగు సార్లు శిష్యులు గురువుగారి దగ్గర విని ఆ తత్వమసి మహావాక్యాన్ని అర్థం చేసుకొని అన్ని సంశయాలు లేకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విషయాన్ని విజానంతి మహావాక్యం గురోశ్చరణ సేవయ అని గురుగీతలో కూడా చెప్పారు. విజానంతి మహావాక్యం, గురువు గారి సేవ చేసి నాలుగు మహావాక్యాల్లో ముఖ్యంగా తత్వమసి మహావాక్యం శిష్యులు తెలుసుకోవాలి అనేటటువంటి మాట చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఆ తత్వమసి మహావాక్యంలో చాలా అర్థాలు ఉన్నాయి. వాటిని ఒకటికి నాలుగు సార్లు ఒకటికి నాలుగు సార్లు తెలుసుకోవాలి. ఇది అయిపోయింది. ఏమైపోయింది? అద్వైతం. ఇప్పుడు నేనేమయ్యా, నువ్వేమయ్యావు? ఆత్మమై కూర్చున్నావు. నేను ఆత్మనైనా నువ్వు కూడా ఆత్మమైనవు. అహం బ్రహ్మాస్మి, నేనే ఆత్మను, నేనే ఆత్మను, నేనే ఆత్మను అని అనుకుంటా ఉన్నాం. అయితే మళ్ళీ అచల ఋషులు ఏం చేశారు అంటే, నేనే ఆత్మను అని భగవద్గీత అక్కడ కాపింది. కొన్ని ఇండైరెక్ట్గా కంటిన్యూ అయినాయి కానీ అది అంత తేలిగ్గా అర్థమయ్యాయి కావు, ఉన్నాయి కొన్ని అంశాలు ఇంకా. అయితే నేను ఆత్మను అన్నాక నేను అనే గుర్తు రహితం కావట్లేదు. ఈ గుర్తు రహితం కావటానికి నువ్వు పరిపూర్ణం తెలుసుకోవాలి అని అచల ఋషులు ప్రతిపాదించారు. స్వయం బ్రహ్మమయో భూత్వా తత్పరంచావలోకయేత్. నువ్వు బ్రహ్మమయ్యి నీ చుట్టూ ఏముందో చూస్తే నేను కానిది నేను లేనిది అయిన పరిపూర్ణము నా చుట్టూ ఉన్నదని గ్రహించి ఆ పరిపూర్ణమునందు నేను లేనని నిశ్చయ జ్ఞానము పొంది, అంటే ఉన్నదే పరిపూర్ణము, నేను ఆ పరిపూర్ణమునందు లేను అనని ఆ భావనలోకి వచ్చి తాను లేకుండా పోవటం. తానుంటే అన్నీ ఉన్నాయి, తానుంటే జన్మ ఉంది, కర్మ ఉంది, మళ్ళీ ఈ వీటిని అనుభవాలు ఉన్నాయి. అదే కనుక తాను లేకపోతే తానే లేడు. తానే లేనప్పుడు నేను ఆ పరిపూర్ణమునందు నేను లేనని తాను లేకపోవటమే ఆ పరిపూర్ణ బోధ దృఢం కావటం. ఇలా ఇది అంటే జనన మరణాలు పొందించటానికి కారణమైనటువంటి ఏ ఎరుక అయితే ఉన్నదో ఆ ఎరుక ఎందుని భ్రాంతిని విడనాడటమే మోక్షము, అదే జన్మరాహిత్యము అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవి దగ్గర దగ్గరలో ఉంటాయి. మొదట అద్వైతానికి చేరుకోవటమే చాలా కష్టం. అద్వైతానికి చేరుకొని మరి పిపీలకాది బ్రహ్మ పర్యంతము వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని గుర్తెరిగి తర్వాత దాన్ని దాటినటువంటి పరిపూర్ణ పరబాహ్యమును కూడా గుర్తెరిగినప్పుడు జనన మరణ భ్రాంతి జరుగుతుంది. ఇదే మోక్షము అని అయ్యగారు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ మార్గంలో మనం తెలుసుకొని జనన మరణాలు మళ్ళా పొందకుండా ఆ మోక్ష పదవిని పొందటానికి మనం అందరం కూడా కృషి చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై.
అచల సద్గురు మహారాజుకు జై.